నమస్కారం, ఈగల్ I ఛానల్కు స్వాగతం.
ఓం శాంతి. దాదా లేఖరాజ్ కృపలాని తన అరవై ఏళ్ల వయస్సులో విష్ణువు, శివుడు మరియు ఇతర దైవిక సాక్షాత్కారాలు పొంది లోతైన ఆధ్యాత్మిక అనుభవాలతో తన వ్యాపారాన్ని, సంపదను, సర్వస్వాన్ని త్యాగం చేసి దేవుని సందేశాలను ప్రజలకు అందించి వారిలో దైవిక జ్ఞానాన్ని వ్యాపింపచేసి స్వార్థరహిత సేవను బోధించేందుకు మరియు మానవ చైతన్యాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్లడంలో ఒక మాధ్యమంగా మారి పేదలకు, బలహీనులకు సహాయం చేస్తూ వారిలో రాజయోగ ధ్యానం ద్వారా ప్రేమ, శాంతి, సామరస్యాన్ని నెలకొల్పడానికి ఎంతో కృషి చేస్తూ మహిళల నాయకత్వానికి ప్రాధాన్యతనిస్తూ ఒక కొత్త స్వర్ణయుగాన్ని సృష్టించేందుకు రాజస్థాన్ మౌంట్ అబూ ఆలయంలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. అప్పటి నుండి పితాశ్రీ బ్రహ్మబాబా అడుగుజాడల్లో నడుస్తూ బ్రహ్మకుమారీలు మరియు బ్రహ్మకుమారులందరూ తమ పవిత్ర జీవితాలను పరమేశ్వరునికి సర్వస్వం సమర్పించి మానవాత్మలకు సేవలు చేయుచూ సంస్కార పరివర్తన చేస్తూ సత్యనీతివర్తనులై పరోపకారులై విశ్వ కళ్యాణ కార్యంలో తత్పరులైనారు. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందికి ప్రేరణగా నిలిచిన మహమాన్వితమైన మహోన్నతమైన వ్యక్తి పితాశ్రీ ప్రజాపిత బ్రహ్మబాబా. అంతటి మహోన్నతమైన వ్యక్తి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పద్దెనిమిదవ తేదీన శివైక్యం చెందారు. ఆయన యాభై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయనను గుర్తు చేసుకునేందుకు ప్రజాపిత ఈశ్వరీయ విశ్వవిద్యాలయ విశాఖపట్నం ప్రతినిధి బ్రహ్మకుమారి రామేశ్వరి అక్కయ్య ఆధ్వర్యంలో విశాఖ VJF ప్రెస్ క్లబ్లో పితాశ్రీ బ్రహ్మబాబా పుణ్యస్మృతి దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Hindustan shipyard limited ex C M D మరియు former Indian naval officer commando Hemant Khatri మరియు జాతీయ జర్నలిస్టుల సంఘం ప్రధాన కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, సీనియర్ జర్నలిస్ట్ నాగరాజ్ పట్నాయక్, అగనంపూడి ప్రతినిధి బ్రహ్మకుమారి సోమేశ్వరి అక్కయ్య, చోడవరం ప్రతినిధి బ్రహ్మకుమారి రత్నకుమారి అక్కయ్య మరియు అనేక మంది బ్రహ్మకుమారీలు, బ్రహ్మకుమారులు తదితరులు పాల్గొన్నారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరూ జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం సాంస్కృతిక నృత్య కార్యక్రమాన్ని నిర్వహించారు.
परिवर्तन की है ये बेला, ये जग बदलने वाला राजयोग का मार्ग यही है।
सहज सरल निराला, दिव्यता की बन जाए मूरत, मंदिर से इस तन में जग उजियारा होगा प्रेम से। सुख ही सुख कण कण में, शुभ संकल्पों के दीप जलाए।
ఈ సందర్భంగా బ్రహ్మకుమారి రామేశ్వరి అక్కయ్య మాట్లాడుతూ,
జనవరి పద్దెనిమిది నాడు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం అతిపెద్ద ఆధ్యాత్మిక సంస్థ, హెడ్ క్వార్టర్స్ మౌంట్ ఆబు రాజస్థాన్లో ఉండే ఈ సంస్థ వారు యావత్ ప్రపంచం కూడా ఈరోజు ఎక్కడెక్కడ బ్రహ్మకుమారి కుమారులు ఉన్నారో వారందరూ కూడా జనవరి పద్దెనిమిది నాడు విశేషంగా ప్రజాపిత బ్రహ్మబాబా యొక్క యాభై ఏడవ సంస్మరణ దివస్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా జనన మరణాలు అనేవి ఉంటాయి. కానీ ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అంటారు. కానీ పురుషులలో పుణ్యపురుషులు వేరని చెప్తారు. అటువంటి కోవలో అగ్రసరు అగ్రశ్రేణిలో భక్తులలో అగ్రశ్రేణి, జ్ఞానులలో అగ్రశ్రేణి, విశ్వ కళ్యాణంలో అగ్రశ్రేణి అయినటువంటి దాదా లేఖరాజు అనేటువంటి ఒక పూర్వకాలం అంటే పంతొమ్మిది వందల ముప్పై నాటి సంవత్సరం నాటి విషయం, ఒక సుప్రసిద్ధ వజ్రాల వ్యాపారి మన భారతదేశంలో ఉండేవారు. ఆయనకి దాదా లేఖరాజు గారు అనేటువంటి పేరు ఉండేది. వారు మన భారతదేశంలోనే సింధు హైదరాబాదులో వైష్ణవ సంప్రదాయంలో కృపలాని కుటుంబంలో జన్మ తీసుకున్నారు పంతొమ్మిది వందల తొంభై ఆరులో. అయితే వారు ధార్మికమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి అనేక బాల్యం నుంచి కూడా సద్గుణాల రాశి అయి ఉండేవారు. అతడు ప్రజాపిత బ్రహ్మగా ఎలా అయ్యాడన్నది తెలుసుకోవాలంటే మీరు ఈశ్వరి విశ్వవిద్యాలయానికి రావాల్సిందే. కానీ ఒక ఈ జగన్నాటకం అనేది ఒక మనం చూస్తూ ఉంటాం, ఎవరెవరు ఎలాంటి పాత్రలు అభినయించి వెళ్ళిపోతూ ఉంటారో తెలీదు. పురాణ పురుషులు అనేటువంటి శ్రీకృష్ణుడు, శ్రీరాముడు లాంటి దేవాత్మలు కూడా వాళ్ళ చరిత్రలు మనం వింటూ వచ్చాం. ఈ సందర్భంగా నేను పురస్కరించుకుని ఈ బ్రహ్మ యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలంటే చాలా అద్భుత కథ అది. శ్రీ ప్ర ప్రజాపిత బ్రహ్మ బ్రహ్మకుమారి కుమారులందరికీ కూడా పితాశ్రీగా పిలువబడుతున్నారు. బ్రహ్మ వాస్తవానికి బ్రహ్మకుమారి కుమారులకే కాదు, ఈ సృష్టి అంతటికీ కూడా ఆయన తండ్రియే.
ఏ విధంగా మన గాంధీ గారిని the father of the nation అన్నారు, మన భారత జాతిపిత, అలాగే ఈ విశ్వానికి కూడా ఒక సాకారమైనటువంటి తండ్రి ప్రజాపిత బ్రహ్మ. ఈ బ్రహ్మ వాస్తవానికి లేఖరాజ్ నామధేయంతో వజ్రాల వ్యాపారం కొనసాగిస్తూ ఉండేవాడు భారతదేశంలో. అతడికి అంతర్గతంగా అనేక రకాల ఆధ్యాత్మికమైనటువంటి పరివర్తన లోపల జరిగి వారు భగవంతుడి యొక్క అవతరణకు తన శరీరం అనే రథాన్ని ఇచ్చేటువంటి భాగ్యశాలిగా అయ్యారు. ప్రజాపిత బ్రహ్మ యొక్క ముఖకమలం ద్వారా స్వయం భగవంతుడు జన్మ మరణాలు లేనటువంటి పరమశివుడు ఈ సృష్టి రహస్యాలని కూడా బోధిస్తున్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఏం జరుగుతున్నాయో కూడా తెలియజేస్తున్నారు. లక్షలాది మంది ఎంతో పరమేశ్వరుడి కోసం భక్తి చేస్తూ మన భారతదేశంలో ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని అనుసరిస్తూ భక్తి జ్ఞాన వైరాగ్యాన్ని పెంపొందించుకునేందుకు ఈరోజు ప్రజాపిత బ్రహ్మ అడుగుజాడల్లో అందరూ కూడా నడవడానికి లక్షలాది మంది ఈశ్వరి విశ్వవిద్యాలయానికి వస్తున్నారు. ఈ యొక్క సందర్భంగా మనం అందరం కలిసి బ్రహ్మ బాబా గారి యొక్క జీవిత చరిత్ర యొక్క అనుభవాన్ని తెలుసుకోవడానికి రేపు మా సేవా కేంద్రాలకి ప్రతి ఒక్కరు వచ్చి మెడిటేషన్ రూమ్లో ఒక రెండు నిమిషాల కోసమైనా ఆ పరమ శాంతిని అనుభవం చేయవలసిందిగా, అక్కడ ప్రసాదం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నేను సెలవు తీసుకుంటూ.
తదుపరి రత్నకుమారి అక్కయ్య మాట్లాడుతూ,
రోజు ముందుగా వేదికపై ఉండేటటువంటి పెద్దలకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు. ఈరోజు మనం అందరూ కూడా మీడియా బ్రదర్స్ అందరూ మనం కలిసాము అంటే ఈ భారతదేశాన్ని పునః సద్ధర్మ స్థాపనార్థం భగవద్గీత భగవద్గీతలో ఏదైతే స్వయం భగవంతుడు వాగ్దానం చేశారో, యదా యదా హి ధర్మస్య, ఎప్పుడెప్పుడైతే ఈ సృష్టిలో అధర్మం పెచ్చి పెరిగిపోతుందో అధర్మాన్ని వినాశనం చేసి పునః సద్ధర్మ స్థాపనార్థం నేను ఈ ధరతిపైకి వస్తానని స్వయం నిరాకారి పరంపితా శివ పరమాత్ముడు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానం ప్రకారంగా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో స్వయం భగవంతుడు నిరాకారుడి ధరతిపైకి రావటం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటికి కరెక్ట్గా తొంభై సంవత్సరాల నుంచి ఈ అవినాశి రుద్ర గీతా జ్ఞాన యజ్ఞం అనే మహాయజ్ఞం నూట నలభై దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా నవయుగ నిర్మాణం కోసం తనువు మనసు ధనములతో సేవలు అందిస్తున్నారు బ్రహ్మకుమారీస్. ఆ తరుణంలో మరి నిరాకారుడైన పరమాత్ముడు తనలో ఉండేటటువంటి సమస్త జ్ఞానాన్ని మానవులకి తెలియచెప్పాలి కాబట్టి, మానవులకి మానవ రూపంలో వచ్చి చెప్తేనే అర్థమవుతుంది కాబట్టే ఈ ఎనిమిది వందల కోటి మానవాత్మలో ఒకే ఒక మానవాత్మని స్వయం భగవంతుడు సెలెక్ట్ చేసుకున్నారు. ఆయనే దాదా లేఖరాజు గారు. ఆయన వజ్రాల వ్యాపారిగా ఉండేవారు, పన్నెండు మంది గురువులు ఫాలో చేసేవారు. భక్తుల్లో నెంబర్ వన్ భక్తుడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క భక్తుడికి ఒక్కొక్క ఇష్ట దైవం ఉంటుంది. కొంతకి రాముడంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి కృష్ణుడంటే ఇష్టం ఉంటుంది. కానీ దాదా లేఖరాజు నారాయణుడి యొక్క పరమ భక్తుడుగా ఉండేవారు అనమాట. గీతాపారాయణం చెయ్యకుండా తన షాప్లో ఉండే ఒక్క వజ్రాన్ని కూడా వర్తకులకి షేర్ చేసేవారు కాదు. అటువంటి పరమ భక్తుడైనటువంటి శ్రీ మన దాదా లేఖరాజులోకి నిరాకారి పరంపిత పరమాత్మ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పరకాయ ప్రవేశం చేసి ఆయన యొక్క శరీరానికి స్వయం భగవంతుడు నామకరణ చేశారు, ప్రజాపిత బ్రహ్మ. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజాపిత బ్రహ్మగా ఉంటూ విశ్వంలో ఉండేటటువంటి సకల మానవాత్మలకి ఆత్మ పరిచయం, పరమాత్మ పరిచయం, పరమాత్మ పరిచయం, సృష్టి యొక్క పరిచయం యొక్క ఏడు రోజుల కోర్స్ అని బ్రహ్మకుమారి సమాజంలో ఉచితంగా నేర్పిస్తారు. అది నేర్చుకున్నట్లయితే సెల్ఫ్ రియలైజేషన్, గాడ్ రియలైజేషన్ కూడా జరుగుతుంది. Thank you. Om Shanti.
తదుపరి సోమేశ్వరి అక్కయ్య మాట్లాడుతూ
స్వయంగా పరంపిత పరమాత్ముడు శివుడికి మొదటగా ఆహ్వానం. అదేవిధంగా వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా, అలాగే వచ్చినటువంటి అందరి మీడియా వాళ్ళందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఈరోజు విశేషంగా స్వయం పరంపిత పరమాత్ముని యొక్క అవతరణ చేసినటువంటి ఒక వ్యక్తి కోసం మనం అంతా కూడా తెలుసుకోవాలి. ఆయనే ప్రజాపిత బ్రహ్మ గారు. ఆయన తన యొక్క జీవితంలో మొదటి నుంచి కూడా పువ్వు పుట్టగానే పరమించినట్టు ఆయన చిన్నప్పటి నుంచి కూడా దైవ చింతన, నారాయణ యొక్క చింతన చేశారు. ఎందుకంటే ఆయన కృపలాని కులంలో, వైష్ణవ కులంలో జన్మ తీసుకున్నారు. అయినప్పటికీ కూడా ఆయన పెళ్లి సందర్భంలో కానివ్వండి, దేనికైనా కానివ్వండి, ఒక సత్సంగం లాగా చేసేవారు వివాహం కూడా. అంతటి భక్తి పారాయణుడు భగవంతుడు ఆ యొక్క రథాన్ని తీసుకున్నారు. అతనే భగీరథుడు అని కూడా చెప్తారు. అయితే అతనిలో పరమాత్ముడు వచ్చి ఇంతమంది వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది కూడా ఈ యొక్క జ్ఞానాన్ని పొందుకొని వాళ్ళ జీవితంలో సుఖము, శాంతి, ఆనందాన్ని నింపుకుంటున్నారనమాట. అదేవిధంగా అందరూ కూడా ఈ యొక్క జ్ఞానాన్ని పొందుకొని మీ జీవితంలో కూడా సుఖము, శాంతి పొందుకోవాలని ఆశిస్తున్నాను. ఓం శాంతి.
అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన హేమంత్ కత్రి తదితరులకు ఘనంగా సన్మానించారు.
इतना बड़ा संस्थान है हमारा भारत का, देश का बहुत गर्व कारण है। उसी में जो भी नेवी ऑफिसर्स काम करते आए हैं वो हमारे लिए भी बहुत नज़दीक है और प्रिय है, डियर है। आ, ये हमारी संस्था की तरफ से हमारे दादी जी एडमिनिस्ट्रेशन से आपका हम आदर करते हैं। आइए बाबू।
शिप बिल्डिंग मतलब ये बहुत बड़ा।
ये है भगवान भगवान के आशीर्वाद है, आपके सिर पर आशीर्वाद।
बहुत बहुत धन्यवाद।
जयंती
Continue to progress and make India proud.
नहीं, कोई बात नहीं।
I have seen Manipuri dancers coming to Vizag and performing. Very, very nice. You really best. Very nice. God bless you.
సంస్థ హెల్పింగ్ హ్యాండ్స్ చాలా చాలా కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉంటారు. వారిని ఈరోజు మేము అభినందించడం, సత్కరించడం మా గర్వకారణం.